పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్ కోసం 4 పిటిషన్లు దాఖలు చేశారు. జూన్ 20న హైకోర్టులో వాదనలు ముగియగా నేడు తీర్పు వెలువరించింది. పోలీసుల తరపున స్పెషల్ కౌన్సిల్గా న్యాయవాది అశ్విన్ కుమార్ వాదనలు వినిపించారు. ఫిర్యాదుదారు నంబూరి శేషగిరిరావు తరపున న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు వాదనలు వినిపించారు. ఎన్నికల పోలింగ్ ముందు, పోలింగ్ రోజు పాల్వాయి గేటు పోలింగ్ బూత్లో పిన్నెల్లి ఈవీఎంను బద్దలు కొట్టడంతో పాటు అడ్డుకోబోయిన టీడీపీ ఏజెంట్ శేషగిరిరావుపై దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈ ఘటనపై ప్రశ్నించిన ఓ మహిళను దుర్భాషలాడారు. పోలింగ్ మరుసటి రోజు పిన్నెల్లిని ఆయన తమ్ముడు వెంకట్రామిరెడ్డి అనుచరులతో కలిసి కారంపూడిలో అరాచకం సృష్టించారు. సిఐపై దాడి కూడా చేశారు. ఆయన్ని దారుణంగా గాయపరిచారు. వీటన్నింటిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
లోపలికి తీసుకెళ్ళాడు.